Hi friends, welcome to ShreshtaAbhigna's Vlog. ఈరోజు నేను మీకు చిన్నపిల్లలకి తినిపించే ఉగ్గు తయారీ విధానాన్ని చూపెడుతున్నాను. ఈ ఉగ్గు ఎలా తయారు చేయాలి అనేదాన్ని క్వాంటిటీతో సహా చూపిస్తాను. దానికి ముందుగా ఒక కప్ రైస్ తీసుకోండి, ఒక గ్లాసు. ఇంకా నేను 2 కప్స్ రైస్ తీసుకుంటున్నానండి. ఈ 2 కప్స్ రైస్కి హాఫ్ కప్ పెసరపప్పు, అలాగే హాఫ్ కప్ కందిపప్పు, ఇందులోనే ఒక పావు కప్పు మినపప్పు అండి. మినపప్పు ఎక్కువగా తీసుకోకూడదు. రైస్ 2 గ్లాసెస్, హాఫ్ గ్లాస్ పెసరపప్పు అండ్ హాఫ్ గ్లాస్ కందిపప్పు, అందులోనే ఒక పావు గ్లాస్ మినపప్పు అండి. ఇవన్నిటిని కలుపుకొని ఒక 2-3 టైమ్స్ వాష్ చేయాలి. ఒక 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత వీటిని ఒక పలచటి ఒక కాటన్ బట్టలో వేసి ఆరబెట్టుకోవాలండి. వీటన్నిటిని 2-3 టైమ్స్ వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత, ఆరబెట్టుకున్న తర్వాత ఇలా వచ్చేలా చూసుకోండి. నేను ఆల్రెడీ ఆరబెట్టేసాను. ఇదిగోండి, ఇలా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత వీటిని ఒక స్టవ్ పైన పెనం పెట్టి వాటిలో దోరగా వేయించాలండి. నేను ఇలా ఆరబెట్టిన తర్వాత పొయ్యి పైన వేసి ఇలా స్లిమ్లో వేయించుకుంటున్నానండి. మీరు కూడా అలాగే వేయించాలి. స్లిమ్లో కానీ లేదా మీడియంలో కానీ పెట్టి ఇలా కలుపుతూ వేయించాలండి, లేకపోతే మాడిపోతుంది. వీటిని దోరగా వేగేలాగా వేయించాలండి. ఇవి దోరగా వేగడానికి కొంచెం టైం పడుతుందండి. మెల్లిగా నిదానంగా వేయించుకోవాలండి. ఇలా చేసిన ఉగ్గు బయట దొరికే సెర్లాక్స్ కంటే బెటర్గా ఉంటుందండి. ఎందుకంటే అందులో ప్రిజర్వేటివ్స్ యూస్ చేస్తారు కదండి. ఇవైతే ఇంట్లో మనంతలో మనమే చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలకి కూడా ఆరోగ్యం అండి.
ఇవి ఇలా సగం వేగాక ఇందులో నేను కొద్దిగా కాజు, కొద్దిగా బాదం, అలాగే కొద్దిగా ఖర్జూర సీడ్స్ తీసేసి ఇలా చిన్న చిన్న వక్కలుగా చేసుకొని యాడ్ చేస్తున్నానండి. ఎండు ఖర్జూర అండి. అయితే మీరు చిన్నపిల్లలకి స్టార్టింగ్లో మీన్స్ 5th month or 6th మంత్లో పెట్టేటట్లుగా అయితే డ్రై ఫ్రూట్స్ ఏమి యాడ్ చేయకండి, ఎందుకంటే అప్పుడే స్టార్టింగ్ కదండి వాళ్ళకి పెట్టడము. సో డ్రై ఫ్రూట్స్ ఒక 1 మంత్ వరకు యాడ్ చేయకపోయినా పర్లేదండి, తర్వాత నుంచి కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ 3 మంత్స్ నుంచి పెడుతున్నాను, అందుకే ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేటివి యాడ్ చేశానండి. వీటిని కూడా కొంచెం రోస్ట్ అవ్వనివ్వాలండి డ్రై ఫ్రూట్స్ కూడా. అందుకే హాఫ్ రైస్ అనేది హాఫ్ రోస్ట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసానండి. స్టార్టింగ్ టైం పిల్లలకి పెట్టేటప్పుడు అండి ఒక పూట పెడితే సరిపోతుందండి. ఆ తర్వాత ఒక 1 మంత్ తర్వాత పిల్లలు తినగలిగితే 2 టైమ్స్ పెట్టండి, morning and evening. Only 1 time పెట్టేటప్పుడు మార్నింగ్ టైంలో పెడితే సరిపోతుందండి. ఇవి వేగింది ఎలా తెలుస్తుందంటే మనకు కమ్మగా స్మెల్ వస్తుందండి, లైట్గా గోధుమ కలర్లో కూడా టర్న్ అవుతాయి, ఇది కలర్ టర్న్ అవుతుందండి అలా. అండ్ ఇది 80% బాయిల్ అయిన రోస్ట్ అయిన తర్వాత కొద్దిగా అంటే ఒక 1 పించ్ ఆఫ్ జీలకర్ర అండ్ 1 పించ్ ఆఫ్ ఓమా కూడా యాడ్ చేసుకుంటే వాళ్ళకి డైజెస్ట్కి బాగుంటుందండి చిన్నపిల్లలకి. ఇంట్లో వాడే విధానాన్ని బట్టి యాడ్ చేసుకోండి. మీన్స్ జీలకర్ర ఒకటే వాడే వాళ్ళైతే జీలకర్ర ఒక్కటే యాడ్ చేసుకున్నా సరిపోతుంది. లేదు ఇంట్లో 2 యూజ్ చేస్తాము అంటే 2 కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో మేము 2 యూస్ చేస్తామండి, అందుకే నేను కొద్దిగా జీలకర్ర అండ్ కొద్దిగా ఓమా వేస్తాను. ఇదిగోండి, కొద్దిగా చిటికెడు ఓమా, చిటికెడు జీలకర్ర అండి. ఎక్కువగా వేసుకోవద్దండి, కొద్దిగా సరిపోతుంది. అండ్ దీన్ని లాస్ట్లో యాడ్ చేయాలండి, ఎందుకంటే ముందుగా యాడ్ చేస్తే అది మాడిపోతుందండి. ఓమా కానీ జీలకర్ర కానీ తొందరగా రోస్ట్ అవుతుంది కదండి. అది చూడండి కలర్ చేంజ్ అయ్యింది, దగ్గర పడిందండి. మనకు స్మెల్ కూడా మంచిగా వస్తూ ఉంటుందండి.
ఇలా రోస్ట్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యిందో. వీటిని కొద్దిగా చల్లారనివ్వాలండి. ఎంచక్క మనం ఇందులోనే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నాము, పప్పులు ఉన్నాయి, బియ్యము, కానీ కార్బోహైడ్రేట్స్ అండ్ విటమిన్స్ అన్నీ ఉంటాయండి ఇందులోనే. సో బయట వాటికంటే ఇది చాలా బెటర్ అండి. మీరు పిల్లలకి స్టార్టింగ్ 5th are 6th మంత్లో పెట్టేటప్పుడు కొంచెం పప్పుల క్వాంటిటీ కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదండి. తర్వాత 1 మంత్కి ఒకసారి లేదా 2 మంత్స్కి ఒకసారి పప్పుల క్వాంటిటీ అనేది కొంచెం పెంచుకోండి. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత వీటిని మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫైన్ పౌడర్ లాగా. అది చల్లారాక నేను ఇలా పౌడర్లా చేసుకున్నాను చూడండి, ఎంత సన్నగా చేసుకున్నానంటే చూడండి, ఇలా ఇంత బాగా వస్తుందండి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇలా పౌడర్ సన్నగా చేసుకున్న తర్వాత దీన్ని ఇది కొంచెం చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇలా ఉంచుకుంటే మనం నెల రోజుల వరకు ఉంచుకున్నా పర్లేదండి. బట్ వీలైతే మట్టుకు 15 రోజులకు ఒకసారి చేసి పెడితే పిల్లలకి బాగుంటుందండి. ఈ ఉగ్గుని ఉడికించడానికి నేను స్టవ్ పై గిన్నె పెట్టి అందులో ఒక గ్లాస్ వాటర్ పోసానండి. అలాగే ఒక బౌల్లోకి ఒక స్పూన్ ఈ పౌడర్ని తీసుకొని ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈలోపు వాటర్ మరుగుతున్నాయి. ఇలా మరుగుతున్న నీటిలో కలుపుకుంటూ ఉగ్గు పిండిని పోయాలండి.
అలా వేడైన నీటిలో మనం పౌడర్ వేసి వాటర్లో కలిపాం కదండి, అది కలుపుతూ పోసేసేయాలి. కొంచెం కలుపుతూ పోస్తే ముద్దలు కట్టకుండా ఉంటుందండి. ఇలా కొద్దిసేపు కలుపుతూ ఉడికించాలి. దీనికి ఒక 5 to 6 minutes time పడుతుందండి ఉడికించడానికి. ఇలా కాకుండా అంటే డైరెక్ట్గా వాటర్లో ఒక 20 minutes half an hour ఒక 1.5 గ్లాస్ వాటర్లో ఒక 1 స్పూన్ పౌడర్ వేసి 20 minutes 15 minutes లేదంటే హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేసి కొంచెం నానిన తర్వాత ఉండలు లేకుండా కలిపేసుకొని డైరెక్ట్ పొయ్యి పైన కూడా పెట్టుకోవచ్చండి. చూడండి దగ్గర పడింది. ఇలా దగ్గర పడిన తర్వాత కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ అండి, కొంచెమే వేయండి. అలాగే దీంట్లోనే కొద్దిగా నెయ్యి అండి. పిల్లలు కనుక ఒకవేళ 8 మంత్స్ అలా ఉంటే నెయ్యి స్టార్ట్ చేయండి. 5 to 6 months వాళ్ళకి మాత్రం 5 to 7 months వరకు నెయ్యి వేయకండి. 8 మంత్స్ నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుందండి. నెయ్యి వేస్తే సాఫ్ట్గా ఉంటుందండి, వాళ్ళకి పిల్లలకు కూడా బలం అండి. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకోండి. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చల్లారిన తర్వాత పిల్లలకి తినిపించండి. పిల్లలు తినే విధానాన్ని బట్టి కొంచెం పల్చగా కానీ కొంచెం గట్టిగా కానీ అలా చేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుందండి కొద్దిగా. Thank you friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.